అపొస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచనాలు అందరం చదవగలిగిన వారందరూ నాతో పాటు ఏకీభవించి చదవండి. గల్లియోను అకయకు అకయకు అధిపతిగా ఉన్నప్పుడు యూదులు ఏకీభవించి పౌలు మీదికి లేచి న్యాయపీఠం ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చి, వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకము వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుట ఆరాధించుటకు జనులను ప్రేరేపించుచున్నాడని చెప్పిరి. పౌలు నోరు తెరిచి మాటలాడబోగా గల్లియోను, యూదులారా, ఇది ఒక అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన యెడల నేను మీ మాట సహనముగా వినుట న్యాయమే. ఇది ఏదో ఒక ఉపదేశమును పేర్లను మీ ధర్మశాస్త్రమును గూర్చిన వాదమైతే మీరే దాన్ని చూసుకునుడి. ఇలాంటి సంగతులను గూర్చి విమర్శ చేయుటకు నాకు మనస్సు లేదని యూదులతో చెప్పి వారిని న్యాయపీఠ పీఠం ఎదుటి నుండి తోలివేశాను. అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన సోస్తెనేసును పట్టుకుని న్యాయపీఠం ఎదుట కొట్టసాగిరి. అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గూర్చియు లక్ష్య పెట్టలేదు. గత వారం మనం కొన్ని విషయాలు ధ్యానం చేసాం. ఏతేసు నుండి పౌలు కొరింథుకి వచ్చాడు. కొరింథు ఎలా ఉంది అంటే రెండు వాడరేవుల మధ్య ప్రాంతంగా, మధ్యధరా ప్రాంతంగా ఉంది. అంతేకాకుండా కొరింథు అకయకు రాజధానిగా కూడా ఉంది. రోమాలో యూదులందరూ కూడుకోవటానికి క్లౌదియా చక్రవర్తి క్రీస్తు శకం నలభై ఒకటవ సంవత్సరంలో మీరు సమాజాలుగా కూడుకోవటానికి వీలు లేదు అని ఒక శాసనాన్ని విడుదల చేశాడు రోమాలో. నలభై ఒకటిలో విడుదల చేస్తే వాళ్ళు పెద్ద పట్టి పట్టినట్టుగా ఉన్నారు. కానీ నలభై తొమ్మిదిలో అది సీరియస్గా తీసుకుని వారిని అక్కడి నుంచి తరిమివేశాడు. ఈ తరిమి వేయబడిన వారిలో అక్కడి నుంచి వచ్చి కొత్తగా వచ్చి ఇక్కడికి వచ్చి నిలబడ్డారే ఎవరలు? అకుల ప్రిస్కుల్ల. వారితో పౌలు అక్కడికి వెళ్ళాడు. వాళ్ళందరూ కలిసి ఒకే పని వారు కాబట్టి ఏం పని చేస్తారు? పౌలు డేరాలు కుట్టేవాడు. అకుల ప్రిస్కుల్ల కూడా డేరాలు కుట్టేవాడు. అంటే మనకి టెంట్ హౌస్లు ఉన్నాయి కదా, వాటిని కుట్టడం.
వాటిని చేయటం అనమాట, ఆ పని చేయటం. కాబట్టి వాళ్ళు కలిసి సమాజ మందిరానికి వెళ్ళటం, కొంతమంది వ్యతిరేకించటం, వ్యతిరేకం వచ్చినప్పటికీ ఆయన దేవుని వాక్యాన్ని ఆపక ఇంకా దేవుని పరిచర్య ముందుకు సాగించటం, దేవుని పరిచర్య సాగిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని బలపరచటం. తిమోతి వాళ్ళ సహోదరులు వచ్చినప్పుడు ఆయన బహు ఆతృతగా ఉన్నాడు దేవుని వాక్యాన్ని ప్రకటించడంలో. ఎందుకంటే నిరుత్సాహాలు వచ్చినాయని, ఇబ్బందులు వచ్చినాయని పౌలు ఎక్కడా ఆగిన వ్యక్తిగా లేడు. ముందుకు సాగటమే ఆయనకు తెలుసు. హల్లెలూయా. అటు అంటే అభ్యంతరాలు వచ్చినప్పుడు ఇంకా కొద్దిగా ముందుకు సాగుతూ ఉన్నాడు, బలపడుతూ ఉన్నాడు. దానికి జోడుగా దేవుడు కూడా తనతో మాట్లాడాడు, భయపడమాక, నా ప్రజలు చాలామంది ఉన్నారు ఇక్కడ, నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా మాట్లాడని ప్రోత్సహించాడు. ఆయన ప్రయాసం వ్యర్థం కాలేదు. అనేక మంది అక్కడ బాప్తిసం తీసుకున్నారు, అనేక మంది రక్షించబడ్డారు. హల్లెలూయా. ఈ సంగతులు మనం గత వారంలో ధ్యానం చేసాం. మరి ఈరోజు పన్నెండవ వచనం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. పన్నెండవ వచనం ఏంది? గల్లియోను అకయకు అధిపతిగా ఉన్నప్పుడు యూదులు ఏకీభవించి పౌలు మీదకి లేచి న్యాయపీఠం ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చారు. ఇప్పుడు గల్లియోను అధిపతిగా వచ్చాడు, ఆయన గవర్నర్గా వచ్చాడు. ఈ గవర్నర్గా రాగానే ఈయన మనకి బాగా ఫేవర్గా ఉంటాడని చెప్పి యూదులందరూ పౌల్ని పట్టుకుని కోర్టుకి, అంటే న్యాయపీఠం దగ్గర తీసుకెళ్దామని అందరూ ఏకీభవించారు. అందరూ ఏకమైపోయారు. చూడండి, ఒక మంచి పని జరుగుతూ ఉన్నప్పుడు కొందరు ఎంత కలిసికట్టుగా ఆ మంచి పనిని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కదా. నిజంగా సమాజంలో ఇలాంటివే జరుగుతున్నాయి. ఒక మంచి పని చెడగొట్టడానికి కొంతమంది కలిసి ముందుకు వస్తున్నారు. అదే మంచి పనిని మంచిగా కొనసాగటానికి కలిసి కొందరు ఉండలేకపోతున్నారు. కానీ ఇక్కడ యూదులందరూ ఆ అధిపతి దగ్గరికి, ఆ గవర్నర్ దగ్గరికి వెళ్ళటానికి, అక్కడ బైబిల్లో మాట చూడండి, యూదులందరూ ఏకీభవించి పౌలు మీదకి లేచారంట. అందరూ ఒకటైపోయారు. ఇప్పుడు వచ్చిన గవర్నర్ మనోడే, ఇప్పుడు మనం తీసుకెళ్తే ఇతనికి చక్కని మనం అనుకున్న శిక్షను విధించవచ్చు అని వారు ఒక దురుద్దేశంతో, చెడు ఉద్దేశంతో పౌలుని అక్కడికి తీసుకెళ్లారు. ఇది ఇంచుమించుగా చరిత్ర ఆధారాలున్ని క్రీస్తు శకం యాభై ఒకటవ సంవత్సరంలో జరిగింది.
యాభై ఒకటవ సంవత్సరంలో జరిగిందని చరిత్ర చెబుతుంది. వాళ్ళందరూ తీసుకెళ్ళిన తర్వాత మరి గల్లియోను అసలు ఎటువంటి మనస్తత్వం కలిగిన వాడు, ఏ విధంగా ఉన్నాడు అంటే మనం పద్నాలుగు నుంచి పదిహేను వచనాలు ఒక్కసారి మనం ఆ వచనాలు మొత్తం చదివాం కదా, వాటిని గమనిస్తే ఈ గల్లియోను గవర్నరే కానీ ఆయన్ని కొద్దిగా ఆయన వ్యక్తిత్వాన్ని కన చూస్తే మంచి గ్రహింపు కలిగిన వ్యక్తి, దేన్నైనా అర్థం చేసుకోగలడు, ఓ మేధావే. కానీ అదే టైంలో చాలా నిర్లక్ష్య భావం కలిగిన వ్యక్తి, నిర్లక్ష్య భావం కలిగిన వ్యక్తి అంటే ఈ దీనివల్ల నాకు పెద్ద ప్రయోజనం ఏముంది, దీన్ని ఎందుకు నేను పట్టించుకోవాలి, దీని నుంచి ఒక జాగ్రత్తగా తప్పించుకుంటే పోయిద్ది, పారిపోతే పోయిద్ది అనే ఒక వ్యక్తిత్వం కలిగిన వాడు. జాగ్రత్తగా వినాలి ప్రియదేవుని బిడ్డలారా. మన అధిపతులు, మన న్యాయాధిపతులు, మన అధికారులు ఎలాగా ఉండకూడదు, గల్లియోన్లాగా ఉండకూడదు. న్యాయాన్ని సమర్థవంతంగా చేసేవాళ్ళుగా ఉండాలి. హల్లెలూయా కదా. మన అధికారులు ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి, నీతిగా ఉండాలి. ఒక సమస్య వచ్చి ఒక పరిష్కారం కొరకు వాళ్ళ దగ్గరికి వెళ్తే దానికి సమయం ఇవ్వాలి, దాన్ని పరిష్కరించాలి. ఇప్పుడు చూడండి, న్యాయస్థానాలు మనం చూస్తున్నాం, దాన్ని లాగి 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 సంవత్సరాలు లాగుతున్నారు. న్యాయం జరుగుతుందంటే చివరికి కొన్ని కొన్ని కేసుల్లో అన్యాయమే జరుగుతుంది. మేబీ ఇటువంటి గల్లియోను లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళేమో. దీని కొరకు మనందరం ప్రార్థన చేయాలి. మన అధికారులు, మన న్యాయాధిపతులు, మన ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, రాజ్యసభ సభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, వీళ్ళందరూ ఒక నీతి కలిగిన వారుగా పరిపాలన చేయాలి. హల్లెలూయా. ఒక సమస్య వచ్చినప్పుడు, వారి కనుల ముందుకు వచ్చినప్పుడు, వారి దృష్టిలోకి వచ్చినప్పుడు దాన్ని నిలిచి ఆలోచించి న్యాయాన్ని జరిగించే వారిగా ఉండాలి. కానీ ఇక్కడ ఈ కొన్ని వచనాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు గల్లియోనికి అటువంటి మనసు లేదు. కానీ చాలా జ్ఞానవంతుడే, ఎలా తప్పించుకోవాలో తెలుసు. నిర్లక్ష్య భావం, నిర్లక్ష్య భావం. చూడండి, పదమూడవ వచనం ఒకసారి మనం చదువుకుందాం. వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేక్తముగా దేవుణ్ణి ఆరాధించుటకు జనులను ప్రేరేపించుచున్నాడని చెప్పారు. చూడండి, మనం కొద్దిగా ఆలోచిస్తే మనం చాలా ముందు నుంచి అపోస్తుల కార్యం అంతా ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. పౌలు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా బోధించాడా? లేదు. పౌలు ధర్మశాస్త్రము ప్రవక్తలు దేని మీద మనల్ని మన దృష్టిని పెట్టమన్నారో, ఎవరైతే వస్తారని చెబుతున్నారో ఆ యేసు క్రీస్తు వచ్చాడు.
ఆ యేసుక్రీస్తు సర్వమానవాళి కొరకు తన్ను తానుగా బలిగా అర్పించుకున్నాడు, పునరుద్ధాన బలముతో తిరిగి లేచాడు అని ధర్మశాస్త్రములో ఏదైతే ఉన్నదో దాన్ని ఎత్తి చూపిస్తూ, తర్కిస్తూ, ఒప్పిస్తూ ఉన్న వ్యక్తి పౌలు గారు. హల్లెలూయా. కానీ వీళ్ళేం చెబుతున్నారు? ఆ దేవుని గాక మరొక మతాన్ని తీసుకొచ్చి బోధిస్తున్నాడని ఆ అలాంటి విపరీతమైన పరిస్థితులు ఆయన తీసుకెళ్ళి సభ ముందు పెడుతున్నారు. అంటే అభియోగం, అబద్ధాన్ని ఆయన మీద మోపుతున్నారు. చూడండి, పద్నాలుగో వచనం ఏముంది? పౌలు నోరు తెరిచి మాట్లాడగా గల్లియోను యూదులారా అని నోరు తెరిచేసాడు. ఎటువంటి వాడు గల్లియోను? సమస్య చెప్పుకోవటానికి సమస్య ముద్దాయిగా వచ్చిన వ్యక్తి నోరు కూడా తెరిచి మాట్లాడటానికి అవకాశం ఇయ్యలేదు. మనం మన అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు, దేవుని మాటలు మన కోసం, మన అధికారుల కోసం మనం ప్రార్థన చేయాలి. నిజమే, కొన్ని కొన్ని చోట్ల ముద్దాయిలుగా పిలువబడుతూ వెళుతున్నారు, కానీ వాళ్ళ యొక్క ఆ వాయిస్ని బయటకు రానిట్లా, వాళ్ళ యొక్క మాటను బయటకు రానిట్లా, నోరు నొక్కేస్తున్నారు. అబద్ధానికే గెలుపు అన్నట్లుగా వారిని అన్యాయానికి గురి చేస్తున్నారు. పౌలు ఏదో చెప్పటానికి, అయ్యా అది కాదయ్యా నేను చెప్పేది, ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు గురించి ఉందయని చెప్పడానికి ఆయన నోరు తెరిచి ప్రయత్నం చేస్తున్నప్పుడు నోరు మూపించి గల్లియోను మాట్లాడటం ప్రారంభించాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఈయన? యూదులారా, మరి యొక్క ఇది ఒక అన్యాయము కానీ చెడ్డ నేరము కానీ అయిన యెడల నేను మీ మీద మీ మాట సహనముగా వినుట న్యాయమే. అంటే పూర్తిగా ఆ మార్గాన్ని తప్పించి వేశాడు. నాకు దీంతో ఏం సంబంధం లేదు, మీరు ఎందుకు నా దగ్గర తీసుకొచ్చారు, నాకు ఈ ధర్మశాస్త్రానికి ఎటువంటి సంబంధం లేదు, నాకు ఈ మతాలకు సంబంధం లేదు అని అంటున్నాడు. చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు. ఒక అధికారిగా ఉన్నప్పుడు ఏ సమస్యనైనా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు తను తెలుసుకుని పరిష్కరించాలి కదా కదా కానీ నైస్గా తప్పించుకుంటున్నాడు, కన్నింగ్గా తప్పించుకుంటున్నాడు. ప్రార్థించాలి, మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. నిజమే కదా. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం జరుగుతున్న కార్యాలను బట్టి ఇంతవరకు ఏ న్యాయ విచారణ జరగకుండా ఏదేదో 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 చెబుతూ ఉన్నారు. ఇంతవరకు క్లారిటీయే లేదు.
సరైన న్యాయాన్ని మన దేశంలో రావాలి అని ప్రతి క్రైస్తవుడు నోరు తెరిచి ప్రభువుని అడగాలి. హల్లెలూయా. ఆ ప్రార్థనకు దేవుడే జవాబు దయచేస్తాడు. ఎందుకంటే నోరు నొక్కేస్తున్నారు, మాట్లాడనివ్వట్లేదు. పౌలు చెప్పుకోవాలనుకుంటున్నాడు తన వాదాన్ని, కానీ చెప్పుకోనివ్వలేదు. ఆయనే చెబుతున్నాడు, ఇదేదో మీకు మీకు సంబంధించిన లాగా ఉంది, నాకేం పని లేదు దీంతో, మీరే చూసుకోండి అన్నట్టుగా తేల్చి పడేసాడు. చూడండి, ఆ మాటలు చెప్పంగానే ఇలాంటి సంగతుల గురించి విమర్శ విమర్శ చేయుటకు నాకు మనస్సు లేదని యూదులతో చెప్పి వారిని ఏం చేస్తున్నాడు? న్యాయపీఠము ఎదుటి నుండి బయటకు తోలివేశాడంట. అందరిని నెట్టివేశాడు, అందరిని సైన్యాన్ని పిలిచాడు, ఆయనకు దగ్గర ఉన్న భటులను పిలిచాడు, ఏ వీళ్ళందరిని బయటకు పంపేశాడు. ఈ లేనిపోయిన విషయాలు నాకెందుకు? జాగ్రత్తగా వినండి ప్రియదేవుని బిడ్డలారా. ఈరోజు ఇలాగేనే ఉంది కొన్ని కొన్ని చోట్ల ప్రభుత్వం యొక్క పరిస్థితులు, న్యాయం యొక్క పరిస్థితులు. మన గోడుని, మన బాధని కొందరు వెళ్ళి చెప్పుకోవాలని చూస్తుంటే వినేవాడు లేడు కదా, వినేవాడు లేడు. వినకపోగా నెట్టివేస్తున్నారు, అన్యాయానికి బలిగా అర్పి బలిగా అర్పిస్తున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీలో నాలో మనం ప్రభుత్వం కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నామనే ఆలోచన రావాలి. హల్లెలూయా. ప్రార్థించాలి, అన్యాయం జరగకూడదని ప్రార్థించాలి. మనం ఆ ప్రార్థన చేయమని పౌలే మనకి తిమోతితో తిమోతి పత్రిక ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ రీతిగా మనం నిరంతరం ప్రార్థించే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరిట ప్రేమతో తెలియజేస్తున్నాను. ఇక్కడ బయటికి ఎప్పుడైతే నెట్టివేశారో, ఎవరైతే ఏకీభవించి పౌలుని దుమ్మిగా తీసుకెళ్ళి శిక్షించాలి, ఇబ్బంది పెట్టాలి, ఈ రోజుతో పౌలు యొక్క పరిస్థితిని మార్చివేయాలి అనుకుని ఏకీభవించి దుమ్మిగా వెళ్ళారు, వాళ్ళందరికీ ఒక రకమైన కోపం వచ్చేసింది, తట్టుకోలేకపోయారు. ఏయ్ ఏం మనం ఏదో మనోడు అనుకున్నాం, మా అధికారి మనోడు అనుకున్నాం, మనకేదో ఈ అబద్ధాన్ని అన్యాయాన్ని ఏదో చేస్తాడు అనుకున్నాం, ఇతను నైస్గా తప్పించుకున్నాడు, మరి మనమేం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. అర్థమవుతుందా? ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? చూడండి అక్కడ వచ్చిన పదిహేడవ వచనం, అప్పుడందరూ సమాజ మందిరపు అధికారైన సోస్తెనేసును పట్టుకుని న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి. తట్టుకోలేకపోయా, పౌల్ని ఏం చేయలేకపోయారు.
పౌలు ఏ సమాజ మందిరంలో అయితే మాట్లాడటానికి కొద్దిగా అవకాశం కల్పించిన ఆ సమాజ మందిరపు అధికారి అయిన సోస్తెనేసును పట్టుకుని కొట్టడం ప్రారంభించారు. బా, ఎంత భయంకరమైన పరిస్థితి అండి కదా. అంటే ఒక నీతిగా మాట్లాడి దేవుని మార్గం వైపు మళ్ళిస్తున్న వ్యక్తికి సహకరించిన వారిని కూడా బాధ పెడుతున్నారు. అయ్యో, బాధ పెడుతున్నారు. అది ఎక్కడ న్యాయపీఠం ముందే కొడుతున్నారు. కనీసం అక్కడ అంతమంది ఉంటారు కదా, భయమే లేదు, వాళ్ళన్నా పట్టించుకుంటున్నారంటే చూడండి అక్కడ ఏముందో. అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గూర్చి లక్ష్య పెట్టలేదంటే ఏం పట్టించుకోలేదు. మీరు మీ సావు మీరు చావండి అంటున్నాడు. మీరు కొట్టుకు సావండి, నాకేం సంబంధం లేదు. కానీ వీళ్ళైతే అయ్యో మా ప్రతిష్ట దెబ్బతింటుంది, ఏడదాకా వచ్చాం, ఏదో ఒకటి చేయాలి, మా ప్రతిష్ట దెబ్బతినిపోతుంది, ఏడదాకా వచ్చాం, మేము అపజయంతో వెళ్ళిపోకూడదు, తిరిగి ఏదో ఒక కార్యం చేయాలని చెప్పి మరి అమాయకంగా ఉన్న వ్యక్తిని, పాపం ఏ నేరం చేయని వ్యక్తిని అన్యాయంగా ఆ న్యాయపీఠం ఆ కోర్టు ముందు పట్టుకుని కొట్టినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియదేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. మరి ఇతను ఎవరు అంటే సమాజ మందిరపు అధికారిగా ఉన్నాడు. హల్లెలూయా. సమాజ మందిరపు అధికారి కొట్టబడ్డాడు. దేనికోసం? ఏ నేరం చేయలేదండి. చేసాడు ఏమన్నా? ఏమన్నా నేరం చేశాడు? ఏ నేరం చేయలే, అనవసరంగా కొట్టారు. కానీ ఒకసారి ఆలోచించండి, ఆ దెబ్బల ద్వారా, ఆ పరిస్థితుల ద్వారా కొరింథులో ఒక గొప్ప సంఘం ఏర్పడింది. దేవునికే మహిమ కలుగును గాక. సోస్తెనేసును దేవుడు దీవించాడు. చూడండి, మొదటి కొరింథీయులు మొదటి కొరింథీయులు మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం మనం చదివితే చక్కగా ఉంటుంది. ఆ మాట చదువుతుంటే నాకు చాలా సంతోషం అనిపించింది ఈ మాట చదువుతున్నప్పుడు. మొదటి వచనం, దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుగా నుండుటకు పిలువబడిన పౌలును సహోదరునైన సోస్తెనేసును కొరింథులున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందున్న పరిశుద్ధులుగా పిల పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారికి. ఇక్కడ పౌలుతో కలిసి ఆ సహ సహోదరుడుగా దీవించబడ్డాడు సోస్తెనేసు. హల్లెలూయా. బాధపడొద్దండి. కొన్ని కొన్నిసార్లు అన్యాయంగా విమర్శించబడతాం, అన్యాయంగా కొట్టబడతాం, అన్యాయంగా దూషించబడతాం. అయినప్పటికీ దేవునికే మహిమ కలుగును గాక. నన్ను చూస్తున్న దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. మనం ధ్యానిస్తూ వస్తున్నాం, నీతి కొరకు ఆ నిందించబడిన వారు ధన్యులు, దేవుని రాజ్యము వారిది. ఐదు పది మత్తయి సువార్తలో నీతి కొరకు నిందలు దెబ్బలు తిన్నవారు, అపహసించబడిన వారు ఎవరంట? ఆశీర్వదించబడిన వారు. హల్లెలూయా. దీవించబడిన వారు, వారిదే పరలోక రాజ్యం. ఎంత గొప్ప ధన్యత. ప్రియదేవుని బిడ్డలారా, మనం నీతి కొరకు పోరాడి ప్రార్థించేవారిగా ఉండాలి. అనీతి కొరకు ఏకీభవించేవారిగా ఉండకూడదు. అన్యాయం కొరకు ఏకీభవించేవారిగా ఉండకూడదు. నీతిమంతులుగా జీవించాలి. నీతి కొరకు ఏకీభవించి ముందుకెళ్ళేవారిగా ఉండాలి. అవినీతితో ఉన్నవారి కోసం ఏకీభవించి ప్రార్థించేవారిగా ఉండాలి. ఇటు కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.